హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎండాకాలంలో మాత్రమే దొరికే గంగవల్లి ఆకు ఎలా వండుకోవాలో చూపిస్తానండి. ముందుగా గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగా చూపించాను కదా మీకు, ఆకు కడిగేసి పెట్టుకున్నానండి. ఇవి కొమ్మలతో కూడా వేసుకుంటారు కొంచెంమంది, మాకైతే ఇట్లానే అలవాటు అండి ఆకుల్లా వేసుకోవడము. ఎల్లుల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని కొంచెం అంత ఉల్లిపాయలు వేగడానికి సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి ఎర్రగా వచ్చే వరకు. ఇది కొంచెం డ్రైగా కూడా తింటారండి చాలామంది, కానీ ఇప్పుడు సమ్మర్ కదండి, మేమైతే చాలా వరకు పులుసులాగానే తింటామండి. ఇది తినని వాళ్ళకి చెప్పాలనుకుంటున్నానండి, ఇది ఎలాంటి వాసన అనేది ఉండదండి. ఇప్పుడు మునగాకు అవి అయితే కొంచెం వాసన అట్లా ఉంటుంది కదండి, కానీ ఇది అలా ఏం వాసన ఉండదండి. టేస్ట్ అయితే కొంచెం పులుపు గోంగూర ఎట్లా ఉంటుందో ఆ చిన్నగా ఉంటుందండి పులుపు అనేది, అది కూడా ఎక్కువ ఉండదండి, అసలు తెలియని కూడా తెలియదు. కానీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది సీజన్లోనే వస్తుంది కాబట్టి వీలైనంత వరకు తినడానికి ట్రై చేయండి. మగ్గిన తర్వాత వేసి ఆకుకూర వేసేసుకొని మూత పెట్టుకుంటే చూడండి, ఇది ఆయిల్లోనే చాలా వరకు ఉడికిపోతుందండి. చాలా డెలికేటెడ్గా డెలికేటెడ్గా ఉంటుంది ఆకు, త్వరగానే మగ్గిపోతుంది. ఇక్కడ ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి నేను. కొంచెం అంత ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకున్నానండి. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం టమాటా వేసుకొని కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాతే ఒకసారి కలుపుకొని నీళ్లు పోసుకోవాలండి కూరలో. చూస్తున్నారు కదా ఆయిల్ ఎట్లా తేలిందో, ఇట్లా డ్రైగా కూడా చాలా బాగుంటుందండి కర్రీ. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం వాటర్లా వండుదాం అన్నట్టు, అంటే కొంచెం పులుసులా వండుదాం అన్నట్టుగా నీళ్లు పోస్తున్నానండి. ఒక గ్లాసులోని నీళ్లు పోస్తే సరిపోతాయండి. నీళ్ళు పోసుకొని కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గంగవల్లి ఆకుకూర రెడీ అండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్.